ఓకే. ఓకే.
అంత పట్టుబడి అసలు పంపించాలి అంటే ఎందుకు అంత తిండి మానేసి అంత ఘోరంగా ఎందుకు ఉండాలి?
హ్మ్.
ఎందుకు అలా హింసించాలి మీరు?
హ్మ్. హ్మ్.
మీకైనా కొంచెం థాట్ రావాలి, పెళ్లి చేసుకుంటుంది బాగుంటది అని చెప్పని.
హ్మ్.
అక్కడే కుంగబెట్టి కుట్టించి అనారోగ్యాలు వచ్చేలాగా చేసి ఏం యూజ్ ఉంటుంది?
హ్మ్.
ఇంకా మహిళల్ని ఏం కాపాడుతున్నారు?
హ్మ్.
అమ్మాయిలకి ఏం లైఫ్ ఇస్తున్నారు? ఏం నేర్పిస్తున్నారు?
హ్మ్. హ్మ్.
అంటే ఎప్పుడు ఇంకా పనే పని చేయించుకుంటూ ఉండడం.
నీతో నీతోటి ఎప్పుడు ఆ బ్యాగులు కుట్టించడం తప్ప ఇంకేం పనులు చేయించలే.
నేను అయితే మిషన్కే వెళ్ళేదాన్ని అనమాట.
డబ్బులిచ్చారా?
లేదు లేదు, నేను six months bank account open చేయాలని ట్రై చేశారు, బట్ కానీ ఓపెన్ అవ్వలేదు నా పేరు మీద.
హ్మ్.
ఇంకా లీవ్ it. నేను మనీ కోసం అయితే ఏం వెళ్ళలేదు కదా, నార్మల్గా ఇంకా వచ్చేసాను అనమాట.
హ్మ్. హ్మ్.
బ్యాగ్స్ నేను కుట్టాను అనమాట, నేను కూడా నేర్చుకున్నాను.
హ్మ్.
నేను కుట్టిన బ్యాగ్స్ ఒక టూ త్రీ తీసుకుని అమ్మ కోసం అని చెప్పని, అంటే మెమొరీ లాగా నేనే కుట్టాను అన్నట్టు ఆ హ్యాపీనెస్ ఉంటుందని చెప్పని తీసుకొచ్చుకున్నా ఇంటికి.
హ్మ్. నువ్వు కుట్టినవి నువ్వే ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
సో అలా జరిగిందనమాట. ఇక ఇప్పుడు తనకి ఒకటే న్యాయం చేయాలనుకుంటున్నా.
హ్మ్.
పది సంవత్సరాలు ఉన్న దానికి ఓకే జాయిన్ అయిన ఒక సంవత్సరానికైనా తనకి మనీ వేశారే అనుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సంవత్సరం వదిలేసేయండి, ఎలాగో తెలిసిందే కదా.
హ్మ్. అవును.
ఈ తొమ్మిది సంవత్సరాలకైనా వీళ్ళు మనీ వేశారా తినకి?
హ్మ్.
రోజుకి పద్దెనిమిది రూపాయలా?
ఒక రోజుకి.
ఒక్క రోజుకి మార్నింగ్ నుంచి నైట్ వరకు కుడితే పద్దెనిమిది రూపాయల నువ్వు ఇచ్చేది?
హ్మ్. హ్మ్. హ్మ్.
బయటికి వెళ్తే దానికి ఇప్పుడు కుట్టేదానికి తనకి వెయ్యి రూపాయలు ఇచ్చినా కానీ తక్కువే.
హ్మ్. వెయ్యి తక్కువ. రోజుకి వెయ్యి ఏంటి చాలా ఎక్కువ తక్కువ అది.
అదే కదా, చాలా తక్కువ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు కుట్టే వాళ్ళు దొరకట్లే.
హ్మ్.
ఫినిషింగ్ అయితే అద్దరు కొట్టేస్తుంది తను గౌతమి.
హ్మ్. హ్మ్.
తన దగ్గర చూసి ఎలా కుడుతుంది ఏంటి అని నేను కూడా అంతే నేర్చుకున్నాను అనమాట.
ఓకే. ఓకే.
అలాంటిది ఆ పిల్లకి వాళ్ళ ఇళ్ళల్లో పనులు చేయించుకుని ఘోరాతి ఘోరం ఏంటి అంటే ఇక్కడ లక్ష్మి అని చెప్పిన అక్కడ స్వదార్ వాళ్ళకి ఇన్ఛార్జ్ అనమాట, స్వదార్ పిల్లలకి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
ఆ ఇన్ఛార్జ్ అయిన ఆమె వాళ్ళ ఇంట్లో ఏదైనా పని చేయాలి అంటే సెలెక్ట్ చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే నువ్వు రేపొద్దున్న మా ఇంటికి రా పని చేయడానికి అని వెళ్తారు.
హ్మ్. హ్మ్.
అలాగే గౌతమిని కూడా ఒకసారి సెలెక్ట్ చేసుకుంది.
హ్మ్.
ఇవన్నీ తను చెప్పిన మాటలు అనమాట.
హ్మ్.
నేను అనుభవించాను, నేను చెప్తున్నాను కాబట్టి నువ్వు నన్ను నమ్మాల్సింది, ఎందుకంటే నేను చేశాను నా చేతులారా అని.
హ్మ్. హ్మ్.
ఏం చెప్పింది, యాక్చువల్గా వాళ్ళు బ్రాహ్మణ్స్, కొంచెం క్యాస్ట్ ఫీలింగ్ కూడా ఉంది ఆమెకి.
హ్మ్. హ్మ్.
అయితే పనికి వెళ్తుంది. పనికి వెళ్ళిన తర్వాత ఆ లక్ష్మి అనే ఆమె ఎవరైతే పీరియడ్లో ఉంటారో, చెప్పకూడదు మీరు బాయ్స్ యాక్చువల్గా మాట్లాడకూడదు అనుకున్నా కానీ చెప్పాలి ఇక్కడ తప్పదు.
హ్మ్. హ్మ్. చెప్పండి. చెప్పండి.
ఆమె పీరియడ్లో ఉన్నప్పుడు ప్యాడ్ తీసి డస్ట్బిన్లో కూడా వేయలేదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు పనికి వెళ్ళినప్పుడు బాత్రూమ్ కడిగేటప్పుడు ఆ ప్యాడ్ వాళ్ళ చేతులతో తీసి డస్ట్బిన్లో వేయాలి.
అబ్బా!
అసలు ఏమనుకోవాలి?
హ్మ్.
She also one of the లేడీనా, అర్థం చేసుకోవాలి కదా.
హ్మ్. అవును. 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 హ్మ్.
అలాంటి ఆమె వీళ్ళ చేతి ఇలాగ గొడ్డు చాకరీ చేయించుకుని డబ్బులు కూడా మ్యాటర్ కాదు ఆమెకి. ఇక్కడ న్యాయం ఏం జరిగింది? హెల్త్ ఖరాబ్ అయింది.
హ్మ్.
అరే ఆర్డర్ వచ్చి కుట్టి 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 కాలు ఇంతలావైంది. నేను ఉన్నప్పుడే ఆమెకి కాలు ఇంతలావైతే ఏం కాదులే అన్నట్టు ఆయింట్మెంట్ రాసి కట్టు కట్టి ఆ కాలుకి కవర్ కట్టి మళ్ళీ యాస్టీస్ కుట్టిస్తున్నారు.
హ్మ్. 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 మళ్ళీ. హ్మ్.
తనకి క- పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు వాడుకున్నారు.
సరే పది సంవత్సరాల్లో ఒక రెండు మూడు సంవత్సరాలు నార్మల్గానే ఉన్నారనుకోండి. వీళ్ళకి కొత్తగా వచ్చిన వాళ్ళతో మంచిగా ఉంటారు, ఒక నెల వరకు ఉంటారనమాట.
హ్మ్.
పాత అయ్యే కొద్ది ఏంటంటే నిజ స్వరూపాలు బయట పెట్టేస్తారు.
అదే ఎక్స్‌పీరియన్స్ కొలిది వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఓకే.
అది ఎక్స్పీరియన్స్ కొద్దీ ఇంకా మాటలు అనడం, పని చేయించడం, నానా రకాలుగా మాట్లాడడం, ఇంకా బూతులే.
Okay. ఓకే. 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 నువ్వు వెళ్తావా ఇప్పుడు క్వెషన్ చేస్తావా వాళ్ళ దగ్గరికెళ్ళి?
డెఫినెట్లీ డెఫినెట్లీ క్వశ్చన్ చేస్తా.
వెళ్తావా? హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయి బయటకు వచ్చి ఇంత ధైర్యంగా చెప్పింది అంటే అబద్ధాలు అయితే కాదు, నిజం.
హ్మ్. హ్మ్.
అదే నిజాన్ని నేను క్వశ్చన్ చేస్తా.
ఓకే.
ఒక ట్రస్ట్ నడిపిస్తున్నప్పుడు నిజాయితీగా ఉండాలి.
ఓకే.
ఆడపిల్లల్ని ఓకే వాడుకుంటున్నప్పుడు వాళ్ళకి తగ్గ డబ్బులు ఇవ్వాలి, వాళ్ళ వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితం ఉండాలి.
అవును.
ఇప్పుడు ఆ పిల్ల గౌతమి ఏమంటుందంటే, మా అమ్మకి మోకాలు బాగోదు, మా అమ్మకి చూపించుకుందాము, నేను ఒక మిషన్ కొనుక్కుని ఒక బుట్టెక్లా పెట్టుకుందాము, బ్యాగులు అమ్ముకుందాం అనుకున్నా కానీ నాకు ఈ యాభై వేలు ఏం సరిపోతాయి?
హ్మ్. హ్మ్. సరిపోవు. అవును. సరిపోవు.
నేను minimum two two and half lakh ఉన్నాయి అనుకున్నాను. మా అమ్మకి ఓకే ఒక లక్ష రూపాయలు పోయినా కానీ నాకు ఒక లక్ష ఉంటే యాభై వేలు బ్యాంక్లో వేసుకున్నా కానీ వడ్డీ తిరుగుతూ ఉంటుంది అని తను చెప్పింది అనమాట.
ఓకే. అయినా ఆమె చేసిన ప ఆమె చేసిన పది సంవత్సరాల వర్క్‌కి రెండున్నర లక్షలు కూడా చాలా తక్కువ.
న్యాయమే, తను అడగడంలో న్యాయమే. అదే ఇప్పుడు బయట ఉన్నట్టయితే ఎంత సంపాదించేది కదా.
ఎక్కువే. హ్మ్.
చూసుకుంటే బయటకి ఇంద్రభవనాల్లాగా మంచితనంగా కనిపిస్తారనమాట. ఎవరైనా క్లోజ్ దగ్గర అయితేనే వాళ్ళ నిజ స్వరూపాలు బయటపడతాయి.
నీకు బాగా ఎక్స్‌పీరియన్స్.
బాగా ఎక్స్పీరియన్స్ అయిందనమాట.
<laughs> ఆ! ఆ!
అందుకే చెప్తున్నా. ఆ ట్రస్ట్ కూడా అంతే, చూడడానికి బయట అమ్మాయిలకి హెల్ప్ చేస్తున్నారు, అమ్మో అమ్మ నాన్న లేకపోయినా కానీ మంచిగా చూసుకున్నారు, తిండి పెడుతున్నారు అని చెప్పాను.
హ్మ్.
ఫుడ్ బాగానే ఉంటుంది, కాకపోతే పని చేస్తేనే ఫుడ్, పని చేయకపోతే పస్తుండు అంతే, పెట్టరు.
హ్మ్. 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 పెట్టరు. హ్మ్.
అలాగనమాట. లోపలికి వెళ్తే ఇన్నుంటాయి, రాక్షసత్వం బయటపడుతుంది అనమాట.
అన్ని ఇన్నుంటాయి. యాహ్! నేను అవును. నిన్న నేను తనతో కూడా మాట్లాడడం జరిగింది. అదే బా ఇలా ఇలా సిట్యుయేషన్ జరిగితే నువ్వు కూడా ఉన్నావని చెప్తే నేను ఈ పాయింట్ అడిగాను.
అవును.
యాహ్! ఎన్ని రోజులు ఉన్నావు నార్మల్‌గా అఘోరితో?
అఘోరితో ఎన్ని రోజులంటే ఒక టూ మంత్స్ అనుకుంటా జర్నీ.
Two months journey. ఎటెటు తిరిగేవాళ్ళు నార్మల్? నాకు డౌటు.
ఎటెటంటే టెంపుల్స్కే తిరిపేవాడు.
నాకు హ్మ్.
టెంపుల్స్ తీసుకెళ్ళి దర్శనం చేసుకోవడం, పడుకోవాలి అనుకుంటే పెట్రోల్ బంక్ దగ్గర నైట్ ఆపేసి పడుకోవడం. ఫుడ్ అంటారా, భక్తులు ఉంటారు కదా, ఇప్పుడు అంత ఫేమ్ అయిన అతనికి ఆ కారు చూసే, ఆ స్టిక్కరింగ్ అయినా చూసే వచ్చేస్తారు.
కార్‌లో. హ్మ్.
వచ్చి ఐదు వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ, లేదా పెట్రోల్ ఫుల్ ట్యాంక్ చేయించడం, భోజనం వండి తీసుకురావడం, తనకి బట్టలు పెట్టడం, ఇవన్నీ జరిగినాయి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చూసుకుంటే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరూ ఒక పది ఇచ్చినా కానీ, ఒక వంద మంది పది ఇచ్చారనుకోండి, ఎంత అవుతుంది?
హ్మ్.
పదివేలు వెయ్యి రూపాయలు ఎంతో అవుతుంది.
హ్మ్.
రోజుకి ఒక పాతిక ముప్పై సంపాదిస్తాడు అనుకోండి. అలాగా పాతిక ముప్పై, పెట్రోలు ఫ్రీయే, డబ్బులు ఫ్రీయే, తిండి ఫ్రీయే, ఇంకేముంది, ఏసీ ఆన్ చేసుకుని చల్లగా కూర్చుని తోలడం.
రోజుకి పాతిక ముప్పై వేలు. ఎ హ్మ్. రోజుకి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు పడిపోయాయి. వచ్చే ఇష్టం.
నేనే కదా, నేనే పక్కన కూర్చున్నా కదా, లెక్కెట్టేదానంటే ఒకే ఒక్కసారి అనుకుంటే కౌంట్ చేసా ఆ మనీ మొత్తం.
నువ్వు లెక్కెట్టేదానివా? ఆ! ఆ! అంటే ఓన్లీ గుడ్లకెళ్ళడం, పెట్రోల్ బంక్ దగ్గర పడుకోవడం అంతే.
అంతే,
ఇంక ఇల్లు సెపరేట్‌గా ఏమి ఉండేవి కావు. ఈ టూ మంత్స్‌లో నువ్వు లేవు.
ఏముండే కాదు.
మరి అప్పుడు ఎప్పుడు క్వశ్చన్ చేయలేదా? నువ్వు అడగలేదా?
అంటే ఆశ్రమం పెడదాము అని చెప్పని ఇంకేదో ఒకటి చెప్పుకుంటూ వచ్చా. ఇంకా తెలిసిందే కదా, ఒక నమ్మి వెళ్ళడం, ఆ ట్రాన్స్లో ఉన్నాము అంటే అతను చెప్పింది దైవంలాగా ఇంక పూజిస్తూ ఉంటాం అన్నమాట.
అవును. అవును. నేను ఒకటి నేను ఒకటి చూసాను. మధ్యలో నువ్వు వచ్చేసావు ఈ టూ మంత్స్ గ్యాప్లోనే ఒక త్రీ వీక్స్కో ఎప్పుడు అనే వాళ్ళు మీ వాళ్ళు తీసుకొని రావడం జరిగింది కదా.
అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చారు.
వచ్చేసిన దాన్ని ఎందుకు మళ్ళీ పారిపోయి వెళ్ళిపోయావు? పారిపోయి వెళ్ళిపోయావా నువ్వు?
పారిపోయి అంటే పారిపోయి అనుకోండి, అలాగే నా సొంతగా ఏం కాదు అది కూడా.
ఆ!
కొంతమంది మధ్యలో వ్యక్తులు ఉన్నారులే, పేర్లు ఎందుకులే కానీ చెత్త అని చెప్పుకోవచ్చు.
హ్మ్. అమ్మాయిలు.
అమ్మాయిలే, అబ్బాయిలు కూడా ఉన్నారు.
ఆహా! ఆ!
మా అన్నని చంపమని చెప్పి మూడున్నర లక్షల డబ్బులు కూడా తీసుకున్నారు చంపుతా అని చెప్పని.
ఆ!
ఈ విషయాన్ని నాకు అతని దగ్గర ఉన్నప్పుడు తెలీదు, బయటకు వచ్చినాకే తెలిసినాయి ఇవన్నీ.
హ్మ్.
మా అన్నని చంపడానికి మూడున్నర లక్షలు, ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా నేను పక్కనే ఉన్నా.
ఆ!
కాకపోతే వీళ్ళని చంపడానికని నాకు తెలీదు, ఏదో విషయంలో ఇస్తున్నాడు అనుకున్నా.
ఆ! ఆ! ఆ!
అది చంపడానికి డబ్బులు ఇచ్చాడు, అంత అయిపోయింది. ఇంకా సెకండ్ టైం వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఒక కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఫోన్లు, నేను నార్మల్గానే కంట్రోల్లో ఉండిపోయా.
హ్మ్.
మా అన్న మా అమ్మ చెప్పింది విన్నాను మంచిగా.
హ్మ్.
ఇంకా ఓకే మా నాన్న కూడా చూసి చాలా రోజులు అవుతుంది కదా, మా నాన్నని చూసుకుంటూ ఉండొచ్చు అని అనుకున్నా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటంటే మధ్యలో ఎంటర్ అయ్యి ఫోన్లు మాట్లాడిచ్చి మళ్ళీ యాస్టీస్ రిపీట్ చేశారనమాట దాన్ని.
ఓకే. ఓకే.
చూస్తున్నారు కదా, చూసే వాళ్ళకి అర్థమవుద్ది ఎవరు చేశారు ఏంటి అని.
హ్మ్. హ్మ్.
మనం పేర్లు చెప్పక్కర్లే.
హ్మ్. హ్మ్.
దేవుడు అనేవాడు ఉంటాడు, కర్మ అనేది ఎప్పటికైనా అనుభవించాల్సిందే.
హ్మ్. హ్మ్.
నేనైతే ఒకటే అనుకున్నా, నా కర్మ ఇలాగా వదిలిపోయిందని అనుకుంటా.
హ్మ్.
ఏదో జన్మలో ఏదో పాపం చేసి ఉంటే ఆ పాపాన్ని ఇప్పుడు ఇలా తీర్చేసుకున్నాను.
హ్మ్.
అలాగే కర్మ అనేది వాళ్ళు కూడా అనుభవిస్తారు, నాకన్నా డబల్ ఉంటది వాళ్ళకి.
మీ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వెళ్తున్నప్పుడు మీరు వాళ్ళతో జర్నీ చేస్తున్నప్పుడే ఒక అమ్మాయి టాపిక్ ఇష్యూ అనేది బయట రేజ్ అయ్యి జరిగింది. ఒక అమ్మాయి వచ్చి కేసు పెట్టడం అవన్నీ.
రాధే.
హ్మ్.
రాధానా రాధే సంథింగ్ ఏదో ఉంది పేరు.
యాహ్! ఎవరో ఒక అమ్మాయి వచ్చి కేసు పెట్టింది.
యా.
దాన్ని నీ దగ్గర ఎలా మ్యానిపులేట్ చేశారు? నువ్వు అడగలేదా? క్వెషన్ చేయలేదా?
ఎలా అంటే తన దగ్గర వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి.
హ్మ్.
అంటే తను పెట్టింది ఏవైతే మీడియాలోకి వచ్చినాయో అవి కాకుండా నాకు సపరేట్ సపరేట్ వినిపించాను అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తను డిలీట్ చేసుకోవచ్చు పాస్ట్ మొత్తం, మంచిగా ఉన్నాయి ఉంచుకోవచ్చేమో.
ఆ! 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 హ్మ్. హ్మ్. హ్మ్.
నాకైతే అలా వినిపించి ఇది అంతా ఫేక్, తను అబద్ధాలు ఆడుతుంది, తను నా దగ్గర డబ్బులు నొక్కేసి ఆశ్రమం పెట్టుకుని నాతో వచ్చిన డబ్బులతో ఎంజాయ్ చేయాలనుకుంది, అంతా ఫేక్ అది ఇది అని చెప్పాను అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అప్పటికి నేను నమ్మలే.
హ్మ్.
కానీ ఏంటంటే ఇక్కడ మాటలు ఏం చెప్పాడు అంటే తను వాళ్ళ మామయ్య నా దగ్గరకు వచ్చి తనకి పెళ్ళయింది ఆల్రెడీ, పిల్లలు కూడా ఎవరో ఉన్నారు సంథింగ్, నా ఆమె నన్ను కోరుకుంటుంది అందుకే అలా మాట్లాడుతుంది అని టాపిక్ డైవర్ట్ చేశాడు.
హ్మ్. హ్మ్. కోరుకోవడం అంటే ఏముంది?
కోరుకోవడం అంటే ఇప్పుడు నన్ను ఎలాగా ఇన్ఫ్లుయెన్స్ చేశాడు, ఎలా మాయ మాటలు చెప్పి ఇది చేశాడు, తనను కూడా అలాగే మాయ మాటలు చెప్పి తను కూడా అట్రాక్ట్ అయింది.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి అంటే సడన్ టైంలో నాకు హస్బెండ్ లేరు, ఓకే నా లైఫ్ కూడా ఇలా ఖరాబ్ అయిపోయింది. She is lawyer అనుకుంటా I think, తను లా
హుహు. అంత పెద్ద లాయరు.
అయ్యింది.
ఓకే. ఇంకా నేను ఇతనితో ఉంటే నా లైఫ్ బావుంటదేమో. అంటే ఫిజికల్ బాండింగ్ లేకపోయినా గానీ హ్యాపీగా ఉంటాను కదా!
హ్మ్. హ్మ్.
నాకంటూ ఒక తోడు ఉంటది కదా! అని.
హ్మ్.
అంటే వీడేం మాటలు చెప్పాడో ఆమె అంత అట్రాక్టివ్ అయిపోయింది మరి.
హ్మ్.
అలాగనుకోని ఓకే. ఇతనితో జర్నీ కంటిన్యూ చేద్దాం అనుకునే టైంలో నేను ఎంటర్ అయ్యానంట.
హ్మ్.
హ్మ్. పిచ్చిదాన్ని నాకు తెలీదు.
అంటే నువ్వు అప్పుడు ఏదైనా బాధలో ఉండేదానివా?
బాధలో ఏం లేనబ్బా!
బానే ఉన్నావు.
ఆ! బానే ఉన్నాను. ఏ తన ఎంగిల్‌తో ఇలా చేయడం అయితే చేశాడు. ఇది పక్కా.
ఓకే. ఏం తిన్నారు ఆ రోజు రాత్రి బిర్యానీయా?
చికెన్ అంటే ఇంట్లోనే కుక్ చేసింది.
ఆ!
Chicken curry and bagara rice.
చేసిందియా?
Mummy, mummy చేసింది.
అమ్మో! హమ్మయ్య!
అయ్యో!
ఆ! నేను
వాడు చేస్తే ఇంకేముంది, వెనక్కి కూడా వచ్చేదాన్ని కాదు ఇంకా. ఆ!
అబ్బాయే గదా?
అగురు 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 అనుకుంటే వెనక్కి వెళ్ళిపోయేదాన్ని.
అబ్బాయే గదా?
అబ్బాయే.
క బయట ఒక ఫోటోలు ఫోటోలొచ్చాయి అవన్నీ నిజమేనా అవన్నీ?
ఏదో రేపటం. ఆ!
ఆయనేనా అవన్నీ?
హ్మ్.
ఓకే. ఓకే.
అంటే తన ఇంటికెళ్ళినప్పుడు కూడా తను డ్రామా ఏసినవి అవన్నీ చూయించాడు. అప్పుడు అబ్బాయిగానే ఉన్నాడు.
ఆహా! వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇల్లుందా హైదరాబాద్‌లో?
అంటే వాళ్ళ ఊర్లో పూరిల్లు ఏదో ఉంది.
ఓకే. ఆ! ఆళ్ళ ఇల్లు ఒకటుంది.
ఆ!
అవునవును.
అక్కడికెళ్ళినప్పుడు.
వాళ్ళ ఇంటికి.
హ్మ్.
అచ్చా! వాళ్ళ ఇంటికి తీసుకొనెళ్ళాడా?
ఆ! వెళ్ళాడు. వాళ్ళ అమ్మ నాన్నకి పరిచయం చేశాడు.
హ్మ్. హ్మ్.
ఓకే. బానే ఉంది. అప్పుడు కూడా మా అన్నయ్య వచ్చి నన్ను తీసుకెళ్ళిపోయాడనమాట ఫస్ట్ టైమ్.
అవును. అవును.
ఇది మీడియా ముందుకు రాలే.
అవును.
సెకండ్ టైమ్ గుజరాత్‌లో వచ్చి తీసుకెళ్ళింది మీడియా ముందుకు వచ్చిందనమాట.
అవును.
అబ్బాయే ఏదో ఊర్లో రేపటం చేయడం వల్ల వాళ్ళు చెట్టుకు కట్టేసి ఆహ్, ఏదో హర్ట్ చేయడం వల్ల దాన్ని తీయించేసుకొని అమ్మాయిగా ఇలా వేషం వేసుకొనొచ్చాడు అని.
కొట్టడం వల్ల. మార్ హ్మ్.
ఆహ్, ఏజ్ కూడా నాతో ట్వంటీ సెవెన్ ఇయర్స్ అని చెప్పాడు.
హ్మ్.
అది కూడా ఫేకే.
హ్మ్.
థర్టీ ఎయిట్ ఇయర్స్ అంట.
నేను ఆయనది ఒక వీడియో చూసా.
<clears throat>
నువ్వొచ్చి మీడియా ముందుకొచ్చి బానే మాట్లాడుతున్నావు వర్షిణి.
హ్మ్.
ఆయనేం చేస్తాడని భయం లేదా?
నాకెందుకు భయం?
ఎందు
తూతూ తాత అనడానికి ఒక మంత్రం రాదా ఎదవకి? కాలభైరవ అష్టకం నేనే మంచిగా చదువుకుంటా, పూజలు చేసుకుంటూ, లలిత సహస్రనామం చదువుకుంటా.
హ్మ్.
ఒక కాలభైరవ అష్టకం రాదు. ఇంకా బూతులు వస్తుంది నాకు, వద్దు.
<chuckles> ఆ! ఆ!
ఆ, ఇంకా నన్ను ఏం చేస్తాడు?
హ్మ్.
సరైన మంత్రం రాదు.
హ్మ్.
వచ్చినా కానీ నన్ను ఏవో ఇంటికి కూడా వేయలేడు.
మొన్న మీడియా ముందుకి వచ్చి చెప్పాడనమాట. లైక్ ఇలా ఇలా ఆహ్, ఆమెను ఆమె ఎవరు?
ఏమని?
ఆమె నాకెందుకు ఫోను చేసావు? ఒకవేళ నాకు గాని ఫోను చేస్తే అయిపోతా అయి అయిపోతది.
హ్మ్. పస లేదక్కడ మరి మాట్లాడడానికి.
ఇది చేస్తా.
అదే మరి అంత దమ్ము ధైర్యం లేకే నాకు తెలీదు, ఇంక సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
పోలీసులు బాగా కోటింగ్ ఇచ్చారు కదా మనోడికి.
హ్మ్.
హ్మ్. ఆ భయం అనేది ఉంటదమ్మా మరి.
హ్మ్. ఇప్పుడు సింగ్
వర్షిణి పేరంటే గసగస వణికిపోతూ ఉంటాడు నాకు తెలిసి ఈ పాటికి.
ఆ! దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ నీ కాంటాక్ట్‌లో రావడం ఏం ప్రయత్నించలే. అంటే వచ్చేసిన టూ మంత్స్ తర్వాత.
నో వే. హుహు. నో.
మళ్ళీ ఎప్పుడు కాంటాక్ట్ రావడానికి ఏం లేదు.
నో.
ఓకే. కానీ మన్ మళ్ళీ అంటే ఎందుకన్నానంటే, ఇదే జరిగిన తర్వాత సిట్యుయేషన్‌లో మళ్ళీ ఈయనే వచ్చి చెప్పాడు. అదంతా ఏం లేదు మళ్ళీ మేము కలిసిపోతాం అని చెప్పి చె చెప్పాడు. <smacks lips> అంటే ఎవరు నన్ తీసుకొని వచ్చేసిన తర్వాత ఎవరింటికి వాళ్ళని పంపించేసాక అప్పుడన్న మాటలవి.
హుహు. హ్మ్. హుహు.
లైక్ అంతే మళ్ళీ ఏం కాంటాక్ట్ అవ్వడానికి ప్రయత్నించలేదా? ఇవేం చేయలేదా?
లేదు.
ఓకే.
అసలు నాకిప్పటికి ఫోను లేదు మీకు చెప్పాలంటే. ఇంటికెళ్ళినాక ఒక వన్ మంత్ వాడాను. అది గూడా కొంచెం పాడైపోయింది రిపేరొచ్చి.
హ్మ్. హ్మ్.
ఇంకా న్యూ మొబైల్ తీసుకోవాలి. ప్రెజెంట్ అయితే అన్నయ్య మొబైల్‌లో అయినా అన్నీ యూజ్ చేసుకుంటున్నా. ఇన్‌స్టాగ్రామ్ అవన్నీ లాగిన్ అయ్యి రీల్స్ అవన్నీ పోస్ట్ చేసుకుంటున్నా.
హ్మ్. ఓకే. నీ నీకంటూ సెపరేట్ ఫోను లేదు.
లేదు.
ఏ?
నంబరయితే ఉంది.
ఈ జనరేషన్‌లో ఫ నంబరుంది.
ఫోనయితే లేదు.
ఇన్‌స్టాగ్రామ్ ఉంది. అన్నీ
మెమరీ ఉంది. కానీ బాడీ లేదు వేయడానికి.
<chuckles> ఎందుకు వాడట్లే మరి ఫోను?
తీసుకోవాలి.
హ్మ్.